Hi bro.
Hi అండి.
ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి.
అవునండి.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సీఎం ఇప్పుడైతే జగన్ ఉన్నారు కాబట్టి వాళ్ళ పాలన దరిద్రంగా ఉంది. ఏమో దరిద్రంగా అంటే అంత దరిద్రంగా ఉంది.
ఆ,
అమ్మఒడి అని, ఈ ఒడి అని, ఆ ఒడి అని, ఆఫీస్లోకి వెళ్తే లంచాలు, ఇప్పటికీ లంచాలు ఉన్నాయి, కానీ ఎవరికి తెలియట్లేదు అది. సో
కానీ ఎటువంటి లంచం లేకుండా అభివృద్ధి జరుగుతుందని అంటున్నారు కదా.
లంచం లేకుండా అభివృద్ధి లంచం లేకుండా జరుగుతుంది అనేది అబద్ధం. కంపల్సరీ లంచం జరగాలి, జరుగుతుంది కూడా. అది జరుగుతున్నప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటే, లేదంటే లంచం గురించి మనం అడిగితే అది మనకే రిటర్న్ అవుతుంది. సో మనకు సపోర్ట్ లేని వాళ్ళం కాబట్టి కంపల్సరీ మనం లంచం ఇచ్చే చేయించుకోవాలి ఏదైనా సరే.
ఉమ్.
అది మేము మా దాంట్లో మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మేము మాకు ఆ బాధలు తెలుసు. సో ఈ లంచం లేకుంటే కొంచెం మాకు కూడా ఈజీ అవుతుంది. ఆ ప్రాసెస్ ఉంటే ఈజీగా అయిపోవాలి అట్లా అనమాట. అప్పుడైతే మీ సేవలు ఉండే ప్రతిదీ ఈజీగా అయిపోతుండే. ఇప్పుడు సచివాలయాన్ని అదని ఇదని అన్ని వాలంటీర్లు ఉన్నా కూడా వేస్ట్,
వాలంటీర్లు సచివాలయాల ద్వారా పేదలకి దగ్గర అయింది పరిపాలన అని అంటున్నారు.
ఏం లేదు.
ఉమ్.
వాలంటీర్ అని 5,000 ఇచ్చి వాళ్ళకి బొక్క పెడుతున్నారు తప్ప ఏం లేదు. ఇంత ఇంత చదువు చదువుకొని బీటెక్లు ఎంటెక్లు కొని ఊర్లోనే 5,000 కోసం చేస్తున్నారు అంతే తప్ప వాలంటీర్ గురించి అసలు ఏం లేదు, ఏమి సమాచారం ఉండదు.
ఉమ్.
ఏదో ఉన్న కాడికి కొంచెం అంతే.
ఓకే, ఏపీలో అభివృద్ధి ఎలా ఉందంటావు? రోడ్లు కానీ పరిపాలన కానీ అన్ని విధాలుగా.
వాము అదైతే ఇంకా దరిద్రం. మా ఊర్లో 20 సంవత్సరాల కిందటే వేసిన రోడ్డు ఇప్పటికీ చెప్తున్నా రాజకీయ నాయకులకి, మీరు మా ఊరికి వచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా రండి. మీకు ఏమైనా జరగచ్చు, యాక్సిడెంట్లు అవ్వచ్చు, గుంటలో పడవచ్చు, ఏమైనా కావచ్చు.
నెక్స్ట్ ఏపీలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
పవన్ కళ్యాణ్ అనేది చెప్పలేం. పవన్ కళ్యాణ్ అంటే ఆయన అంత సెట్ కారని నాకు అనిపిస్తుంది. సో రాజకీయ ఓకే, పొలిటీషియన్లో ఆయన వంతుకు ఆయన చేస్తున్నారు. సో అది ప్రజల మీద డిపెండ్ అయి ఉండాలి, వాళ్ళు నమ్మకం అన్నమాట చేస్తారు.
లాస్ట్ టైం గాజువాక నుంచి ఓడిపోయారు. ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసి ఎట్లయినా గెలవాలి అని అనుకుంటున్నారు. మరి దాన్ని గెలుస్తాడంటావా, గెలవరంటావా?
అది మొత్తం ప్రజల మీద అండి. అది వాళ్ళ డిపెండ్ మీద, వాళ్ళు గెలిపించాలనే తపన వాళ్ళలో ఉండాలి. ఏదో పైన మాటలు చెప్పి లోపల ఒకటి బయట ఒకటి ఉండొద్దు. సో ఫ్రాంక్గా ఉండాలి ఏదైనా సరే. పవన్ కళ్యాణ్ రాగానే ఓ జై పవన్ కళ్యాణ్ అదే అదే కాదు, ఏదైనా సరే ఫ్యాక్ట్గా ఉండాలి. పవన్ కళ్యాణ్ వచ్చారా బయట ఏదైతే ఉందో మనుషులు కూడా అదే ఉండాలి.
మీకేమనిపిస్తుంది, గెలుస్తాడంటావా గెలవడంటావా?
నాకైతే డౌట్ అనిపిస్తుందండి.
అమ్మ ఒడి పరంగా కానీ అన్ని విధాలుగా నేను పేదలకి మంచి చేశానని అన్నాడు కదా.
అమ్మఒడి ఏముందండి, ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఆరోగ్యం, చదువు, ఇవి రెండు ఫ్రీ ఉంటే ప్రజలు బతకలేరా చెప్పండి. ఇప్పుడు అమ్మఒడి ఇచ్చుడు ఎందుకు, ఫీజులు కట్టుడు ఎందుకు చెప్పండి.
అవును, స్కూల్ బాగు చేసామంటున్నారు. అలాగే వైద్యం
ఏం స్కూల్ బాగా చేశారండి?
స్కూల్ బాగు చేసుడు అనేది వాళ్ళ బాధ్యత అంతే.
25 లక్షలు పెంచామంటున్నారు.
స్కూల్ బాగు చేసాం, ఫీజులు కట్టించుకుంటున్నాం, ఆ దానికని దీనికని ఫీజులు కట్టించుకోడు కాదు. స్కూల్ బాగు చేసే బాధ్యత గవర్నమెంట్ది కాబట్టి గవర్నమెంట్ బాగు చేయాలి. అది బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత. గవర్నమెంట్ చేయకపోతే మేము చేపిస్తామా? ప్రజలు చేపించుకుంటారా? అందరు కలెక్ట్ చేసుకుని మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు చేపించుకుంటే ఇంకా వాళ్ళ హక్కు వాళ్ళే నియమించుకోవాలి కదా, వీళ్ళేది ఎందుకు?
ఓకే, వైద్యం పరంగా కూడా ఆరోగ్యశ్రీ వచ్చేసి 25 lakhs పెంచామంటున్నారు.
అది పెంచారు కరెక్టే, అంత దాకెందుకండి? అంత దాకెందుకు? ఇప్పుడు మందులు వచ్చినాయి, మందు వల్లనే కదా ఆరోగ్యం చెడిపోయేది. ఆ మందులు ఆపండి.
ఇది లిక్కరా?
కొత్త లిక్కర్స్ కొత్త కొత్త బ్రాండ్స్ వచ్చినాయి, అవన్నీ అవసరం
అవును, లిక్కర్ మొత్తం మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు కదా.
చేస్తామన్నారు, ఇప్పటిదాకా కాలేదు. అది గల్లీ గల్లీకి ఉంది, బ్లాక్లో అమ్ముతారు. వైన్స్ బంద్ చేస్తే బ్లాక్లో ఆ రేట్లు ఇంకా దంచేస్తారు. మనోళ్ళేమో ఎగేసుకుంటూ తాగుతారు. వాళ్ళకి లేకుండా కనీసం వీళ్ళకన్నా ఉండాలి కదా.
ఓకే, మూడు రాజధానుల పైన
మూడు రాజుల పైన అయితే ఇంకా అది ఎంతవరకు పోతుందో మనకి అది ఎంతవరకు బయట లేదు. దాన్ని చంద్రబాబు నాయుడు వస్తేనే తెలుసాలి.
అంటే మూడు రాజధానుల వల్ల అన్ని ప్రాంతాలకి అభివృద్ధి జరుగుద్ది అనే ఒక నినాదంతో వస్తున్నారు కదా వాళ్ళు.
అది మా ఉద్దేశం. ఏం లేదు, ఏం అభివృద్ధి చెందదు. ఏ నాయకుడు వచ్చినా అభివృద్ధి చెందదు. అది కొంచెం ప్రజలలో చేంజ్ అవ్వాలనే తప్ప, ప్రజలు చేంజ్ అయితేనే అభివృద్ధి చెందుతుంది. ఒక్క విషయం, రాజకీయ నాయకులు ఎవ్వరూ చేంజ్ చేయరు, వాళ్ళు మార్చరు, అభివృద్ధి చేయించరు. మనమే ప్రజలే పోవాలి, ముందుకెళ్ళాలి, మనమే అభివృద్ధి చేయించాలి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు వేసుకొని కుర్చీలో కూర్చుంటే ఇంకా లేవరు. మనం ముందుకెళ్ళి తట్టాలి, అది నిద్ర లేపే వాళ్ళ మనమే లేపాలి.
చంద్రబాబు వస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది?
చంద్రబాబు నాయుడు వస్తే ఒకప్పుడు నాకు తెలిసినంత వరకు మేము చదువుకున్న వయసులలో, నేను డిగ్రీ ఉన్నప్పుడు మాకు హాస్టల్ సదుపాయాలు లేక, అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత మేము బయట చదువుకోవాలి కదా, ప్రైవేట్ కోర్సెస్ చేసుకోవాలి. అప్పుడైతే అన్న క్యాంటీన్ అప్పుడే ఆ టైంలోనే వచ్చింది. సో మాకు అన్న క్యాంటీన్ నా ఒక్కడే కాదు, చాలా మంది స్టూడెంట్స్ హాస్టల్లో ఫుడ్ లేకను, బాగాలేకనో, లేదంటే ఇంట్లో చేసుకోలేకనో, లేదంటే పేదవాళ్ళనో అడుక్కునే వాళ్ళనో చాలా మందికి అన్న క్యాంటీన్ అనేది చాలా యూజ్ అయింది. ఇప్పుడు దాన్ని కూడా నీచాతి నీచంగా దిగజారి ఆ అన్న క్యాంటీన్ని తీయించడం జరిగింది. అంతా అవసరం దేనికండి?
ఓకే, పోతే మొత్తం మీద ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, ఎన్ని సీట్లు? 175కి ఎన్ని సీట్లు గెలుస్తారు?
టీడీపీ అయితే 150 వరకు గెలవచ్చండి, 150 రూపాయలు కాన్ఫిడెంట్గా చెప్పగలను.
ఓకే
అంటే జగన్ కేసుని రీప్లేస్ చేస్తారంటారు.
రీప్లేస్ చేస్తారు.
ఓకే, చంద్రబాబు వస్తే 175కి 175 జగన్ అంటున్నారు.
170కి 170 అంటున్నారు కదా, ఆయన ఏదో ఇంటింటికి బంగారం ఇస్తా, ఇంటింటికి కార్లు ఇస్తా అని చెప్తున్నారు, కానీ అవన్నీ కహానీలు. సో అదన్నమాట.
Okay, thank you.